Best social media couple award goes to Karanam Ramu garu and Bhavani garu. So Padmamohana influencer award twenty twenty ఫైవ్ని అందుకుంటూ ఉన్నారు కరణం రాము గారు అండ్ భవానీ గారు.
అందరికీ నమస్కారం. షివరింగ్ వస్తుంది ఫస్ట్ టైం ఇలా స్టేజ్ మీద మాట్లాడడం నాకు, కానీ ఏదో ఒకటి మాట్లాడాలి. సో ఆ, ఈ ఆపర్చునిటీ ఇచ్చిన Padmamohana అవార్డ్స్కి, అలాగే స్టేజ్ పైన ఉన్న మా పెద్దల మా పెద్దలకి అందరికీ టెన్షన్ వస్తుంది చెప్పడానికి. ఆ, చిన్నప్పుడు చదువుకునేటప్పుడు స్టేజ్ ఎక్కరా అంటే అసలు భయపడిపోయి పారిపోయేవాడిని. సో మళ్ళీ ఇప్పుడు ఎక్- ఇప్పుడు ఎక్కవాల్సి వచ్చింది. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చిన Padmamohan గారికి thanks చెప్తున్నాను. అలాగే ఈ అవార్డు రావడానికి అసలు వస్తుందని ఊహించలేదు, కానీ అంటారు కదా ఎక్కడో ఒక చిన్న టాలెంట్ ఉంటే ఎవరో ఒకరు గుర్తిస్తారని, ఆ టాలెంట్ని మా ఆ, మా Padmamohan గారు గుర్తించారని ఆ, ఆ, అనుకుంటున్నాను. సో మిగతా ఇంకా ఈ అవార్డు తీసుకోవడానికి తీసుకో వచ్చిందని మా అమ్మగారికి చెప్పాను. చాలా మా అమ్మగారు అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మీ నీ చూ తీసుకునేటప్పుడు చూడాలని తీసుకు ఆ, చూడాలనిపించింది అన్నారు. సో మా అమ్మగారిని కూడా తీసుకొచ్చాను sir.
And thank you so much to Padmamohana T V awards అండి. మా యొక్క గెలుపుకి ఒక విధంగా ఫస్ట్ అవార్డు ఇదే. సో ఫస్ట్ స్టెప్ వేశారు మీరు. Thank you so much sir, మాకు ఎంత అవకాశాన్ని ఇచ్చినందుకు. ఇలానే సపోర్ట్ మంచిగా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. And thank you so much to Padmamohana T V awards.
So ఈరోజు మన ముఖ్య అతిథి సుమన్ గారు కాబట్టి ఆయన సాంగ్ తీసుకుని పాడుతున్నాం సార్ మీ సాంగ్.
తలుకు తలుకు చిన్నది, తాజా సోకులున్నది, చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు, పూల కళ్ళల్లో కోరుకున్నది, పూల పక్కల్లో వాలమన్నది, సై సై అంటే చదివే కొట్టే సందే చూడాలా, మరి మరిచిపోయే ముందే మయ్యాలం. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, కిస్ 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 కిస్సా కిస్సా కిస్, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, కిస్ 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 కిస్సా కిస్సా కిస్ కిస్.
కాదు, అమేజింగ్. కాదు, మేము డైలాగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మధ్యలో, దానివల్లేగా ఫేమస్. లైక్ చేయండి, పాట మధ్యలోనే సబ్స్క్రైబ్ చేయండి. దాని మీద ఎంత రీల్స్ వచ్చాయో, సెలబ్రిటీస్ కూడా రీల్స్ చేయడం మొదలు పెట్టారు వాటి మీద. ఫైన్, thank you అండి once again for entertaining us.